హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అత్తయ్య కొబ్బరి వేరుశనగకాయ పచ్చడి చేస్తున్నారనమాట. మా అత్తయ్య స్టైల్లో ఎలా చేస్తున్నారో చూపిస్తున్నా. ముందుగా వేరుశనగకాయలంట, అదే వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, వేపుకొని పక్కన పెట్టేసుకుంటారంట పొట్టు తీసి ఒక డబ్బాలో అంతా అది చూపిస్తున్నారు. తర్వాత వచ్చి కొంచెం ఆయిల్ వేసుకున్నారండి. పచ్చిమిర్చి అయితే సూపర్ అండి, అసలు ఆ స్మెల్ భలే ఉందనమాట, ఘాటు. ఇంకా ఇరిపేసి వేసేస్తున్నారు మా అత్తయ్య అయితే. నేనైతే వాటికి చాకుతో ఘాటు పెడతాను అనమాట, కానీ మా అత్తయ్య ఇరిపేసేసి వేసేసారు. అలా వేస్తే ఏం కాదమ్మా అని చెప్పి. అసలు సూపర్ ఉందండి. స్వీట్ టమాటా పచ్చడి చేశారు అండ్ కొబ్బరి వేరుశనగలు పచ్చడి చేశారనమాట కుడుముల్లోకి. అసలు ఆ టేస్ట్ అయితే సూపర్, అసలు అల్టిమేట్. ఎందుకంటే పక్కన కుడుములు జరుగుతుందనమాట, కుక్ అవుతూ ఉంది. మేము మార్నింగ్ వెళ్ళేపాటికల్లా మా అత్తయ్య రెడీ చేసేస్తున్నారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో క్యాప్చర్ చేసుకున్నాను నేను. ఇలా పచ్చిమిర్చిలు ఒక 6-7 కాయల దాకా ఇలా వేసుకున్నారండి. అవి చక్కగా ఇలా మగ్గేటట్టులాగా. చిన్న కిచెన్ అనమాట, సో కొంచెం ఏమనుకోద్దు, షింక్ అన్నీ పక్క పక్కనే ఉంటాయి. ఎందుకంటే మా అత్తయ్య మా మామయ్య గారే ఉంటారనమాట. అప్పుడప్పుడు రిలేటివ్స్గా వస్తూ ఉంటారు అండ్ మేము కూడా వెళ్తూ ఉంటాం, మాకు సరిపోతుంది, అడ్జస్ట్ అవుతాం కాబట్టి అదేముండదు మాకు. ఇంకోండి ఒక కొబ్బరికాయ ఏమో చక్కగా చెక్కు తీసేసి ఇలా వేసుకున్నారు. దానిలో కొంచెం ఉప్పు కళ్ళు వేశారు. యాక్చువల్ మా అత్తయ్య ఉప్పు కళ్ళే ఎక్కువ వాడతారండి, అంటే పెద్ద ఉప్పు ఉంటుంది కదా అవి. ఇంకోండి వేరుశనగ పప్పులు ఆల్రెడీ వేపుకున్నారు కాబట్టి అవి కొంచెం వేసుకుంటున్నారు, ఇలా యాడ్ చేసుకుంటున్నారు. ఇంకా దానిలో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేశారండి. దానిలో చింతపండు ఏమీ వేయలేదనమాట, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఒక వెల్లుల్లిపాయ వేసుకున్నారండి, మీకు అది కూడా చూపిస్తాను. నాకు ఆవిడ చేస్తూ చెప్తున్నారనమాట, కానీ వాయిస్ రికార్డ్ ఏంటంటే పక్కన దేవుడి సాంగ్స్ అవి జరుగుతూ వింటున్నాయన్నమాట, మళ్ళీ కాపీరైట్ వస్తుందని నేను ఇంకా వాయిస్ ఇవ్వలేదు. మా అత్తయ్య వాయిస్, లేకపోతే మా అత్తయ్య కూడా పాపం చెప్పారనమాట, అంతా ఇలా వేసుకుంటే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని చెప్పి అంతా ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. కానీ తీరా వాయిస్ పెట్టేపాటికేమో తీరా అంతా సాంగ్స్ వస్తున్నాయి, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ అది ఎలా రిమూవ్ చేయాలో నాకు తెలీదు. సో అందుకని చెప్పి ఇంక మళ్ళీ అదంతా ఎడిట్ చేసి నా వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. ఇంక ఇది మిక్సీ పట్టేయడమేనండి. ఒక వెల్లుల్లిపాయ చెప్పాను కదా, ఒక 4 రెబ్బలు వేసేసుకున్నారనమాట. మిగతా తాలింపుల్లోకి ఎలా అన్నట్టు ఇంకా మిక్సీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేశారు. ఇదిగోండి కొంచెం కొంచెం వేసుకుంటున్నారనమాట చిన్న మిక్సీలో. ఇదిగోండి లాస్ట్లో తాలింపు వేస్తున్నారండి. ఇంకంతే, ఫినిష్ అయిపోయింది కొబ్బరి వేరుశనగ chutney. అసలు చూసారా హోటల్ స్టైల్లో వచ్చింది, అసలు ఎంత బాగుందంటే టేస్ట్ అయితే సూపర్ అండి. ఇంకా దానిలో తాలింపు యాడ్ చేసేసారు. ఇంకా నెక్స్ట్ ఇంకో పచ్చడి ఉంది కదా, స్వీట్ టమాటా పచ్చడి, దానికి కూడా తాలింపు రెడీ చేస్తున్నారు. అది మీకు తర్వాత చూపిస్తానండి.
తర్వాత కుడుములు కాంబినేషన్ అనమాట. ఇంకా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని. ఇదిగోండి కుడుము, టమాటా స్వీట్ టమాటా పచ్చడి, వేరుశనగుల పచ్చడి, 2 పునుగు. అసలు సూపర్. నా బ్రేక్ఫాస్ట్ ఫస్ట్ డే ఇన్ విజయవాడలో. ఓకేనా? వీడియో కనుక నచ్చితే కొంచెం చూసి సపోర్ట్ చేయండి గాయస్, హైప్ ఇవ్వండి. ఓకేనా? Bye, thank you for watching.